వ్యవహార మార్గం ఒకటి ఉంటుందయ్యా, పరమార్థ మార్గం ఒకటి ఉంటుంది. తన మనసుని పట్టి పీడించి ఒక ప్రశ్నను వేశాడు. ఆ ప్రశ్న ఏమిటి అంటే, సాధారణంగా నేను విన్నదేమిటి అంటే, కుండలు అన్నీ కూడా నామరూపాలతున్నవి, మట్టి అనేది బ్రహ్మములా వాటి యందు వ్యాపించున్నది. కానీ మట్టే సత్యం కానీ కుండలు కావు, అంటే నామరూపాలు సత్యములు కావు, సచ్చిదానంద బ్రహ్మమే సత్యము. అంటే వేదాంత విచారణ ప్రశ్న అప్పుడు ప్రారంభించేశాడు. కానీ వ్యవహారంలో కుండకు ప్రయోజనం ఉంది కదా, దాంతో నీళ్లు తీసుకొస్తాం, వంట వండుతాం, ప్రయోజనం ఉన్నప్పుడు, వ్యవహారంలో ఒక ఉనికి ప్రయోజనం కనబడుతూ ఉన్నప్పుడు వ్యవహారం అసత్యమని మిథ్య అని ఎలా అంటాము? గొప్ప ప్రశ్న వేశాడు కదా. వేసిన వెంటనే జడభరతుడు ఏం మాట్లాడుతున్నాడంటే, అకోవిద కోవిదవాదవాన్ వదస్యథో నాతివిదాం వరిష్ఠ నసూరయో హి వ్యవహారమేనం తత్వామర్శేన సహామనంతి. నువ్వు పెద్ద వివేకవంతుడిని అనుకుని మాట్లాడుతున్నావే, మూర్ఖుడివై పండితుడిలా మాట్లాడుకు సుమా అన్నాడు. ఇక్కడ చూడండి ఎలా మాట్లాడాడు, గురువు భాష అలాగే ఉంటుంది. ఇతడు అతని పట్ల గురుభావం పెట్టగానే బ్రహ్మమే గురువై అతడి నుంచి మాట్లాడుతున్నాడు. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఆ మాట్లాడుతున్నాడు కనుక ఆ మాట చెప్తున్నాడు. అకోవిద కోవిదవాదవాదాన్ సరిగ్గా ప్రజ్ఞావాదాంశ్చ భాషసే. కృష్ణుడు అర్జునుడితో అన్నట్లే పెద్ద వేదాంతిలాగా వీళ్ళని చంపి వచ్చే నెత్తురు కూడి కంటే వీళ్ళందరినీ విడిచిపెట్టి నేను భిక్షాటనం చేయడం మంచిది. ఏమంటావు కృష్ణ అంటే మూర్ఖుడు అంటానన్నాడు ఆయన. పైగా ప్రజ్ఞావాదాంశ భాషసే, పెద్ద ప్రజ్ఞావాదం అనుకుంటున్నావా, అచ్చం కృష్ణుడు గుర్తొస్తాడు. అకోవిద కోవిదవాదవాన్, అలా ఉన్నావయ్యా, కోవిదవాదవాదాన్ వదన్యథో నాతివిదాం వరిష్ట. పెద్ద పండితుల్లో కబుర్లు ఆడుతున్నావు నువ్వు, కోవిదవాద వాద అవి చేస్తున్నావు, సరైంది కాదు సుమా. వ్యవహారం వేరు, పరమార్థం వేరు. వ్యవహారంలో నామరూపములు సత్యములే, పరమార్థ దృష్ట్యా ఇవి అసత్యములు. అంటే పరమార్థ సచ్చిదానందమైన బ్రహ్మమని చూసినప్పుడు వీటిని చెప్పాలి. జగద్దృష్టిలో వీటి వ్యవహారం అంటారు. ఎలా అయ్యింది అంటే, నువ్వు దేహధర్మాలు ఆత్మధర్మాలు కలగా పులగం చేస్తున్నావు. ఆత్మధర్మములు వేరు, అది సత్తు చిత్తు ఆనందమే దాని స్వరూపం, మరొకటి లేదు. దేహధర్మాల చాలా చాలా ఉన్నాయి, పుట్టడం పెరగడం, నలుపు తెలుపు, వేడి చలువ, సుఖము దుఃఖము, ఇవన్నీ వ్యవహారంలో ఉన్న ఉపాధుల ధర్మాలు. బ్రహ్మమునికి ద్వంద్వములు లేవు, అవి సచ్చిదానందం. నువ్వు ఇప్పుడు దేని గురించి మాట్లాడుతున్నావు? బ్రహ్మము గురించే కదా. బ్రహ్మము లక్షణం అది, ఇది ఉపాధుల లక్షణం. రెండు వేరు చేయి, రెండు కలిపేసుకో ఇక్కడ. కనుక బ్రహ్మము ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది, అలా ఉపాధులు ఉండవు. కానీ ఉపాధులు శాశ్వతంగా ఉంటాయి, అవి చైతన్యములు అనుకోవడం ఒక అజ్ఞానం. అంటే ఆత్మధర్మాన్ని ఉపాధులు ఎందు ఆరోపించుకుంటున్నాం. ఏమిటని? ఆత్మధర్మం శాశ్వతం, ఆనందం, చిత్. అవి జడమైన పదార్థములు ఎందు ఇవి శాశ్వతంగా ఉంటాయని, ఇవి తమంత తాము చైతన్యం కలిగి ఉన్నాయని, ఇవి ఆనంద స్వరూపులను ఆరోపించుకుంటున్నాం. అంటే దేని ధర్మాలు దేని ఎందు ఆరోపించుకుంటున్నాం? ఆత్మధర్మాలు ఉపాధుల ఎందు ఆరోపించుకుంటున్నాం. ఉపాధి ధర్మాలు ఏమిటి? పుట్టడం, చావడం, ఏడవడం, దుఃఖపడడం, అవి ఆత్మ ఎందు ఆరోపించుకుంటున్నాం. ఎలాగూ నేను పుట్టా, నేను చచ్చిపోతా, నేను నల్లగా ఉన్నా, నేను తెల్లగా ఉన్నట్టే నేను అనబడే ఆత్మకు నిజానికి లేవు.
ఈ కలగా పులగం వల్లే మోహం ఏర్పడుతుంది, దానివల్ల కర్మలు ఏర్పడతాయి, దానివల్ల జన్మలు ఏర్పడతాయి. ఇది దీని పర కారణము. కానీ ఆత్మ ఏంటో తెలుసుకో, శరీరం ఏంటో తెలుసుకో, సుఖదుఖాలు అనేటువంటివి ఎలా ఏర్పడతాయో తెలుసుకో అంటూ స్థూల సూక్ష్మ కారణ శరీరములు వాడి జ్ఞానాన్ని చక్కగా బోధిస్తూ ఆత్మ అంటే ఏమిటి, అనాత్మ అంటే ఏమిటి, అనాత్మ విషయాలు ఎలా పరిహరించాలి, ఆత్మ విచారణ ఎలా చేయాలి. ఇప్పుడు పొందవలసింది ఆత్మయే గనక ఆత్మ అంటే ఏమిటో ముందు తెలుసుకో. విడిచిపెట్టడం కోసం ఇవి తెలుసుకోవాలి, పట్టుకోవడం కోసం పరమాత్మ గురించి తెలుసుకోవాలి. చూసారా, ప్రపంచ జ్ఞానం ఎందుకయ్యా అంటే విడిచిపెట్టడం కోసం. రోగం గురించి బాగా స్టడీ ఎందుకు చేయాలండి? చికిత్స కోసం. అంతేగాని రోగాన్ని మరింత పెంచి పోషించుకునే కోసం కాదు ఇక్కడ. అలాగే ప్రపంచాన్ని ఎందుకు స్టడీ చేయాలంటే వదిలేయాల్సింది కనుక ఎందుకు వదిలేయాలి, అంత మీనింగ్లెస్ తెలుసుకోవడం కోసం ప్రపంచం గురించి తెలుసుకోవాలి. అసలు ఏం తెలుసుకోవాలి, దేన్ని పట్టుకోవాలో దాన్ని పట్టుకోవాలి. ఇక్కడ ఎవరైనా పరమాత్మ చింతన దేని మీద ఉండాలి? దాని మీద ఉండాలి. వివేకంతో దీన్ని తొలగించుకోవడం గురించే దీన్ని ఆలోచించాలి తప్ప దీని గురించి ఎక్కువ ఆలోచించకూడదు. పట్టుకోవాల్సింది పరమాత్మ. కానీ దేహం నేను కాను, దేహం నేను కాను, దేహం నేను కాను పది మార్లు అఘోరించడం కంటే నువ్వు ఏదో బ్రహ్మము గురించి విచారణ చేయడం చాలా మంచిది. కానీ విడిచిపెట్టాల్సిన దేహం నేను కాదని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే అది నేను అనుకుంటున్నావు కనుక అది ఎలా నువ్వు కావో చెప్తాడు. ఈయనైతే కొన్ని అధ్యాయాలు చెప్పాడు, మనం ఒక్క మాటతో చెప్పేస్తున్నాం. అది విచారణతో తెలుసుకోవాలి నాయన. రహుగణ శ్రద్ధగా వింటున్నాడు, రహుగణుడు మఠం వేసుకుని శరణాగతులై వింటున్నాడు అని శరణాగతులైతే ఈయన కృపాళువై చెప్తున్నాడు. ఇక్కడ మహాత్ములు జ్ఞానాన్ని ఎందుకు బోధిస్తారంటే దయ, అంత ఇంకేమీ లేదు, వాళ్ళకి అవసరమేం లేదు, శిష్యుల్ని పెంచుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఏం లేదు. గురువుగారు మనకు నచ్చలేదు మార్చేద్దాం అని శిష్యుడు అనుకున్నా గురువుగారు ఏమనుకోరు, ఇంకా సంతోషిస్తారు, ఒకడైనా తగ్గాడు. తెలుసుకోండి ఇక్కడ. అది అతడి యొక్క పురాకృత సుకృతం వల్ల బ్రహ్మవేత్త మాట్లాడుతున్నాడు, ఇది తెలుసుకోవాలి. ఇది బోధించవలసిన అవసరం ఆ మహానుభావుడికి లేదు. ఎందుకంటే శిష్య ఆచార్య అనే భావం అవధూత స్థితిలో ఉన్నవాడికి ఉండదు. అందుకే వాళ్ళు ఒకరికి నమస్కరించారు, ఒకరికి ఆశీర్వదించరు. ఇది అంతా బ్రహ్మముని చూసినప్పుడు ఎవడికి నమస్కరిస్తాడు, ఎవడికి ఆశీర్వదిస్తాడు, రెండూ లేవు. ఒకడికి బోధించడు, ఇంకోటి చేత బోధ పొందడు, రెండు ఉన్నాయి. అలాంటి వాడు ఎందుకు బోధిస్తున్నా అంటే రహుగణుడి పుణ్యం పండి. ఇది అర్థం చేసుకుంటే పరీక్షిత్తుకు శుకుడు ఎందుకు చెప్తున్నాడో అర్థమవుతుంది. ఇద్దరిది అంతే, వీళ్ళు పుణ్యం పండడం వల్ల వాళ్ళు మాట్లాడారు. ఈ మాటలో చక్కగా బోధించాడు అన్నీ కూడా.